హాయ్ ఫ్రెండ్స్, నేను ఇదేగో చికెన్ కర్రీ చేస్తున్నా. సింపుల్గా, ఎక్కువ మసాలా లేకుండా. కారం పొడి, ఇగో అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, ఉప్పు వేసిన, ఇలా ధనియాల పొడి వేసిన, ఇగో గరం మసాలా వేసిన ఫ్రెండ్స్. దీన్ని అయితే మంచిగా అంతా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకో మసాలా కోసం అయితే, గ్రేవీ కోసం అయితే ఇగో ఆనియన్స్ అయితే ఇలా డీప్ ఫ్రై చేసుకున్నా. అగో ఇందులోనే ఇగో కొత్తిమీర వేసుకుంటే ఆ పచ్చివాసన అనేది చికెన్లో ఉడికేటప్పుడు అయితే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, గ్రేవీ కోసం అయితే మసాలా అయితే మిక్సీ పడుతున్నా. ఇగో మసాలా అయితే మిక్సీ పట్టేసిన. ఇగో ఇందులో మాత్రం ఏమి వేయలేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఆనియన్స్, కొత్తిమీర ఒక్కటి వేసిన. ఇగో దీన్ని కూడా ఇట్లనే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇగో అంతా నా ఫస్ట్ అయితే మొత్తం నానబెట్టిన కదా చికెను మొత్తము. ఇగో ఇప్పుడైతే ఇగో స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఇగో ఆయిల్ అయితే వేసిన చూడండి. ఇదైతే ఆనియన్స్ డీప్ ఫ్రై చేసిన ఆయిలే, మళ్ళీ వేస్ట్ చేయొద్దు కదా అనేసి అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఇగో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఫ్రెండ్స్. ఇగో బాగా పచ్చిమిర్చి, ఇగో ఉల్లిగడ్డ అయితే వేగింది. ఇప్పుడైతే నేనైతే ఇగో చికెన్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. పెరుగు వేద్దాం అనుకున్న ఫ్రెండ్స్, పెరుగు అయితే వేయలేదు, మర్చిపోయినా. మనం తర్వాత కూడా వేసుకోవచ్చు ఇందులో. కొంచెం వేగిన తర్వాత అయితే పెరుగు కూడా వేస్తా ఫ్రెండ్స్. నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? అయ్యో బాగా మగ్గనిద్దాము, మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇగో కొద్దిగా పెరుగు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, కొద్దిగానే, ఎక్కువ వేయలేదు, కొద్దిగానే ఫ్రెండ్స్. ఇగో మంచిగా అయితే ఇగో పెరుగు అయితే కలిపేసిన. ఇగో ఇందులో ఇందులో అయితే కలిసిపోయింది. ఇప్పుడైతే మంచిగా మూత పెట్టుకొని మగ్గనిచ్చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో వాటర్ అయితే పోసి ఇంకా ఉడికించుకుందాం. ఆల్మోస్ట్ అయితే ఇగో మంచిగా అయితే ఉడికేసింది చికెను. ఒక ఫైవ్ మినిట్స్, ఓకేనా ఫ్రెండ్స్? సింపుల్ గ్రేవీ చికెన్ అయితే రెడీ ఫ్రెండ్స్. ఓకే, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు.